Megastar Chiranjeevi Tirumala శ్రీవారిని దర్శించుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా భార్యాపిల్లలతో కలిసి తిరుమలకు వచ్చిన మెగాస్టార్ శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. శ్రీవారి దర్శనం కోసం ప్రత్యేక విమానంలో బుధవారం రాత్రి తిరుపతి ఎయిర్పోర్టుకు చేరుకున్న చిరంజీవి కుటుంబం రాత్రి తిరుమలలో బస చేసింది. చిరంజీవితో పాటు సతీమణి సురేఖ, తల్లి అంజనాదేవి, శ్రీజ కుమార్తెలు తిరుమలకు వచ్చారు. పుట్టినరోజు సందర్భంగా కుటుంబ సభ్యులతో కలిసి ఉదయం సుప్రభాత సేవలో పాల్గొన్న చిరంజీవికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. చిరంజీవితో పాటు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో చిరంజీవి దంపతులకు వేద పండితులు ఆశీర్వచనం అందించారు. శ్రీవారి తీర్థప్రసాదాలు, చిత్రపటాన్ని ఆలయ అధికారులు చిరంజీవి దంపతులకు అందజేశారు. ఆలయం లోపల వెలుపల చిరంజీవిని చూసేందుకు భక్తులు, అభిమానులు పెద్ద ఎత్తున ఎగబడ్డారు. అనంతరం చిరంజీవి తిరుమలలో బస చేసిన అతిథి గృహం నుంచి హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు.